శ్రీనివాస కళ్యాణం చేయించుకోవడం వలన కలిగే ప్రయోజనాలు స్వామి కళ్యాణోత్సవాన్ని తిలకించడమే ఈ జన్మకి దక్కిన మొదటి అదృష్టమైతే ఇక ఆ స్వామికి కళ్యాణోత్సవాన్ని జరిపించడం వలన ఎంతటి పుణ్యఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం అత్యంత భక్తిశ్రద్ధలతో శ్రీనివాస కళ్యాణాన్ని జరిపించడం వలన సమస్త కష్టనష్టాలు తొలగిపోతాయి దోషాలు పాపాలు నశించిపోతాయి దారిద్ర్యము దుఃఖము దూరమై ఆయురారోగ్యాలు కలుగుతాయి శ్రీనివాస కళ్యాణోత్సవం చేయిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు అంటున్నారు శ్రీవారి కళ్యాణోత్సవ మహోత్సవాన్ని చేయించుకునే వారికి కుజ దోషాలు తొలగిపోయి పెళ్లిళ్లు కుదురుతాయని వివాహ అడ్డంకులు తొలగిపోయి పెళ్లి జరుగుతుందని భక్తుల నమ్మకం ఈ కళ్యాణం చేయించుకోవడం వలన అవివాహితులకు శీఘ్ర వివాహం సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది దంపతుల మధ్య విభేదాలు తొలిగి అన్యోన్యత పెరుగుతుంది శ్రీవారి కళ్యాణాన్ని చేయించే వారికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు